AP Koushalam skill test అయితే జరుగుతుంది కదండి. సో దాని గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో చాలామంది స్కిల్ టెస్ట్కి అటెండ్ అవుతున్నారు, బట్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల మధ్యలో ఆగిపోవడం అయితే జరుగుతుంది అనమాట. సో దాని గురించి ఇది డేట్ అయితే ఎక్స్టెండ్ చేశారు, రీషెడ్యూల్ డేట్ అయితే ఇచ్చేసారనమాట. సో ఈ December 20 లోపల ఈ ఎవరికైతే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందో వాళ్ళకి మళ్ళీ అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. రీషెడ్యూల్ అయితే 20 లోపల అయితే ఉంటుంది అనమాట. ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు. స్కిల్ టెస్ట్ అయితే రీషెడ్యూల్ డేట్ అయితే ఇస్తారండి. సో మీకు మెయిల్ కానీ అలాగే వాట్సాప్ మెసేజ్ కానీ వస్తుంది, లేదంటే సచివాలయం నుంచి మీకు కాల్ అయితే వస్తుంది అనమాట. అండ్ మెయిల్ రాని వాళ్ళు ఏం చేయాలి, అలాగే మెయిల్ వచ్చిన వాళ్ళు స్కిల్ టెస్ట్కి వెళ్ళే ముందు మీ యొక్క ప్రొఫైల్ అన్నది రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో అది ఎలా కంప్లీట్ చేసుకోవాలి, అలాగే మెయిల్ రాని వాళ్ళు ఏం చేయాలి, దాని గురించి ఈరోజు ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, అలాగే మీ ప్రొఫైల్ ఎలా అప్డేట్ చేసుకోవాలి, అలాగే మెయిల్ రాని వాళ్ళు ఎలా చెక్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా, అలాగే ఇది రీషెడ్యూల్ డేట్ ఎప్పుడు ఉంటుంది, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూద్దామండి. అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్లనే ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో ఎవరైతే మెయిల్ వచ్చి ఎగ్జామ్కి అటెండ్ అయ్యారో సో వాళ్ళకైతే స్కిల్ టెస్ట్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 45 మినిట్స్కి అయితే ఉంటుందన్నమాట. Reasoning and aptitude, psychometric, technical and communication skills. Communication skills అంటే లాస్ట్ 50 మినిట్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటుంది కదా, ఫస్ట్ 45 మినిట్స్ అయిన తర్వాత సో అది టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అనమాట, అంటే క్యాన్సిల్ అయిపోతుంది టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎర్రర్ అని వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మళ్ళీ కూడా మనం రీషెడ్యూల్ అయితే పెట్టుకోవచ్చండి. సో అక్కడే మనకి ఫర్ గ్రాడ్యుయేట్ అని ఉంటుంది కదా, సో ఆ డాష్ బోర్డ్లో మనం రీషెడ్యూల్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఆప్షన్ అయితే ఉందండి. రీషెడ్యూల్ డేట్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు మెయిల్ వస్తుంది, ఎప్పుడు కాల్ వస్తుంది అన్నది ఈ December 20 లోపల అయితే తెలుస్తుంది అనమాట. అండ్ మెయిల్ రాని వాళ్ళు ఏం చేయాలి, ఇప్పటికే సచివాలయంస్కి అయితే లిస్ట్ అయితే పంపించడం అయితే జరిగిందనమాట. సో ఆ లిస్ట్లో కూడా మీ నేమ్ లేదు అయితే ఏం చేయాలి? సో ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ లిస్ట్ మాత్రమే, అంటే సో ఫస్ట్ లిస్ట్లో మనకి 2024 అలాగే 2025 పాస్అవుట్ అయిన వాళ్ళ నేమ్స్ అయితే మ్యాక్సిమం వాళ్ళ నేమ్స్ అయితే ఉంటున్నాయి అనమాట. సో అంటే డిగ్రీ అండ్ పీజీ చదివిన వాళ్ళ నేమ్స్ అయితే ఉంటున్నాయి. అలాగని మిగతా వాళ్ళు సర్వే చేయించుకున్న వాళ్ళు మిగతా వాళ్ళకి స్కిల్ టెస్ట్ ఉండదా అంటే ఉంటుందండి. సో నెక్స్ట్ సెకండ్ లిస్ట్ అయితే వస్తుందన్నమాట. అది రిలీజ్ చేసిన తర్వాత దాంట్లో అయితే మీ నేమ్ ఖచ్చితంగా ఉంటుంది. అది వచ్చే ముందు మీకు మెయిల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ కూడా వస్తాయన్నమాట. సో మీరు చేయాల్సింది ఒకటే, మీ యొక్క మెయిల్ అలాగే వాట్సాప్ మెసేజ్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. సో రాదు అనుకోవద్దు, ప్రతి ఒక్కరు అంటే సర్వే చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు. ఈ లిస్ట్లో లేకపోయినా లేకపోతే మీ డిస్ట్రిక్ట్స్లో రాకపోయినా ఇది కూడా మనకి డిస్ట్రిక్ట్స్ వైజ్ స్లో స్లోగా అందరికీ పంపించడం అయితే జరుగుతుందన్నమాట.
సో ఎవరు కూడా కంగారు పడొద్దు. అండ్ స్కిల్ టెస్ట్కి వెళ్ళే ముందు మీ ప్రొఫైల్తో రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో అది వచ్చేసరికి చాలామందికి ఆధార్ not found అని అయితే వచ్చేస్తుంది అనమాట. అది ఎందుకు వస్తుందో చూస్తే, సో ఇది వచ్చేసరికి మనకి టెక్నికల్ ఇష్యూస్ వల్ల వస్తుందండి. మీరు మిడ్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ ట్రై చేయండి. లేదు అనుకుంటే మనం ఇంతకుముందు Koushalam survey అప్పుడు ఆ లింక్ యూజ్ చేసాం కదండి, Koushalam లింక్ అయితే యూజ్ చేసాం కదా, అదే లింక్ యూజ్ చేసి మీరు మీ ప్రొఫైల్ అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఆ లింక్ పై మనం క్లిక్ చేయగానే ఆధార్ నెంబర్ అడుగుతుంది, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. సో ఎంటర్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ అలాగే ఈమెయిల్ ఐడికి ఓటీపీ వెరిఫికేషన్స్ అయితే చేసుకోవాలన్నమాట. అప్పుడు ఫర్ గ్రాడ్యుయేట్ అని ఉంటుంది, your successful అని వస్తుంది. అది నేను క్లియర్గా లైవ్లో స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలన్న దానిపై వీడియో కూడా చేశాను, చూడండి. సో ఈ సర్వే చేయించుకున్న Koushalam లింక్ ఉంది కదా, దాని ద్వారా ట్రై చేయండి, అవుతుంది. లేదంటే మిడ్ నైట్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ట్రై చేయండి, ఈ లింక్ ద్వారా అవుతుంది అనమాట. ఆధార్ not fund వచ్చేది టెక్నికల్ ఇష్యూస్ వల్ల వస్తుంది అనమాట. సో నేను చాలా టైమ్స్ ట్రై చేశాను, టెక్నికల్ ఇష్యూస్ వల్ల not fund అని వచ్చింది. సో ట్రై చేయగా ట్రై చేయగా నాకు వర్కౌట్ అయిందనమాట. సో దీంట్లో మీరు ఎక్కువ టైమ్స్ లాగిన్ అయినా కూడా మీకు పాయింట్స్ వస్తాయి. అలాగే అసెస్మెంట్స్ ఉంటాయి కదా, అందులో 10 క్వశ్చన్స్ కానీ 11 క్వశ్చన్స్ కానీ ఇలా ఉంటాయి కదా, అది మీరు అసెస్మెంట్స్ కంప్లీట్ చేసుకున్నారనుకోండి, దానిపై కూడా మీకు పాయింట్స్ అన్నది పెరుగుతుంది అనమాట. ఇది కంపల్సరీ చేసుకోవాలంటే అవునండి, కంపల్సరీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. లేదు మాకు అసలు రావట్లేదు అనుకుంటే మీకు December 5 కానీ December 6 కానీ ఎగ్జామ్ ఉంది అనుకోండి ఫర్ సపోజ్. సో 9 AMకి 11 AMకి ఎగ్జామ్ ఉంది. సో మీరు ఒక 1 అవర్ కానీ 30 మినిట్స్ కానీ ముందు వెళ్ళిపోండి సచివాలయంకి. సో సచివాలయంలో స్టాఫ్ అయితే చేస్తున్నారనమాట, ఎవ్వరు కూడా టెన్షన్ పడొద్దు. సో మీరు మాత్రం ముందు వెళ్ళండి. అలాగే మీ యొక్క Aadhaar card, email ID, phone, అలాగే మీ యొక్క సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా తీసుకువెళ్ళండి. సర్టిఫికేట్స్ ఎందుకు అంటే రిజిస్ట్రేషన్ చేసేసుకుంటే ఓకే, రిజిస్ట్రేషన్ చేసుకోలేదు మేము సచివాలయంలోనే చేసుకోవాలి అనుకుంటే సర్టిఫికేట్స్ అన్నది తీసుకువెళ్ళండి. సచివాలయం స్టాఫ్ వాళ్ళే మీకు రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ చేస్తారు. సో మీరు రిజిస్ట్రేషన్ ముందుగానే చేసుకుని వెళ్తే వెళ్ళగానే ఎగ్జామ్కి అటెండ్ అవ్వచ్చు. లేదు రిజిస్ట్రేషన్ చేసుకోలేదంటే అక్కడికి వెళ్ళాక రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత స్కిల్ టెస్ట్ అయితే పెడతారనమాట. ఈ స్కిల్ టెస్ట్ పెట్టేటప్పుడు హెడ్ ఫోన్స్, వెబ్ క్యామ్స్ అంటే మనకి సిస్టమ్ ముందు కూర్చోబెట్టారు హెడ్ ఫోన్స్, అలాగే మన సిస్టమ్ ముందు వెబ్ క్యామ్ అయితే ఉంటుందన్నమాట, కెమెరా అయితే ఉంటుంది. మన ఫేస్ వచ్చేసరికి కెమెరా వైపుకే ఉండాలన్నమాట. ఎటు టర్న్ అయినా సరే ఎగ్జామ్ అన్నది అక్కడితో క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. అండ్ టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎగ్జామ్ కూడా మధ్యలో ఆగిపోతుంది. అది reschedule పెట్టుకోవడానికి ఉంది. అది కూడా మనకి December 20 లోపే ఎవరికైతే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందో వీళ్ళందరికీ కూడా reschedule అయితే వచ్చేస్తుంది అనమాట. అది కూడా December 20 లోపే. ఇంకా ఎగ్జామ్ సిలబస్ వచ్చేసరికి తెలిసిందే, యాప్టిట్యూడ్, రీజనింగ్, అలాగే psychometric, technical, communication skills. First 45 మినిట్స్లో అయితే ఇవి ఉంటాయన్నమాట. నెక్స్ట్ 15 మినిట్స్లో మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉంటాయన్నమాట.
ఈ ఫస్ట్ 45 మినిట్స్లో మనకి టెక్నికల్ క్వశ్చన్స్ వచ్చేసరికి మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి అయితే క్వశ్చన్స్ వస్తున్నాయి అనమాట. బీటెక్ వాళ్ళకి బీటెక్ లాగా, అలాగే పీజీ చేసిన వాళ్ళకి, అలాగే డిగ్రీ చేసిన వాళ్ళకి, అలా మీ యొక్క స్టడీని బట్టి స్టడీ బేస్డ్ పై క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి అనమాట. టెక్నికల్ క్వశ్చన్స్ అయితే ఎక్కువ కంప్యూటర్ బేస్డ్ పై క్వశ్చన్స్ కూడా వస్తున్నాయండి. And aptitude and reasoning, psychometric ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను, చూడండి. So psychometric, technical, reasoning and aptitude, communication skills ఈ మొత్తం టాపిక్స్ పై నేను ఫుల్గా 2 వీడియోస్ అయితే చేశాను అనమాట. కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. ఒక క్లారిటీ వస్తుంది. అవే క్వశ్చన్స్ వస్తాయి అంటే ఆ క్వశ్చన్స్ రావు, జస్ట్ ఆ మోడల్లో క్వశ్చన్స్ అయితే వస్తాయి అనమాట. నేను ఏ అయితే టాపిక్స్ చెప్పానో ఆ మోడల్ క్వశ్చన్స్ అయితే వస్తాయి అనమాట. కమ్యూనికేషన్ స్కిల్ ఎలా ఉంటుంది, కమ్యూనికేషన్ మీద ఏమేమి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని అయితే అడుగుతున్నారండి. సో కమ్యూనికేషన్ మీద మనకి జస్ట్ ఏదన్నా మీరు ఈ జస్ట్ లాస్ట్ 2 మంత్స్లో మీరు ఏదన్నా ట్రిప్కి వెళ్ళారా, ఆ ట్రిప్ గురించి కొంచెం ఇంగ్లీష్లో 2 సెంటెన్స్ అయితే చెప్పమంటారు. మళ్ళీ అందులోనే 2 క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. అలా మీ ఫ్యామిలీతో ట్రిప్కి వెళ్ళి 2 సెంటెన్స్ చెప్పండి, అలాగే ఫెస్టివల్ ఎలా చేసుకుంటారు అలా ఇంగ్లీష్లో 2 సెంటెన్స్ చెప్పడం, అలాగే దానిపై మనకి ఒక 2 క్వశ్చన్స్ అడగడం, ఇలా జరుగుతుంది అనమాట కమ్యూనికేషన్ స్కిల్స్పై. దీని మీద డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. సో ఇదనమాట యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించిన, సైకోమెట్రిక్ సంబంధించిన, టెక్నికల్ అయితే మీ స్టడీని బట్టి, కమ్యూనికేషన్స్ అయితే ఇలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో ఇంకా క్లియర్గా కమ్యూనికేషన్ స్కిల్స్పై ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అన్న దానిపై వీడియో అయితే చేస్తాను ఖచ్చితంగా. సో ఇదనమాట. ఎవరు కూడా కంగారు పడొద్దండి మెయిల్ రాని వాళ్ళు. అలాగే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి, మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి తప్పకుండా. అది చేసుకుంటేనే మీకు స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మొన్న జరిగిన స్కిల్ టెస్ట్లో ఫస్ట్ 20 క్వశ్చన్స్ ఎలా వచ్చినాయి అన్న దానిపై కూడా వీడియో చేశాను. ఫస్ట్ 20 క్వశ్చన్స్ అయితే చాలా ఈజీగా అడిగాడండి. అలా అని మరీ ఈజీ కాదు, మరీ డెప్త్ కాదు, యావరేజ్ అనమాట. సో చూడండి, చేశాను ఫస్ట్ 10 క్వశ్చన్స్ అంటే రీజనింగ్ యాప్టిట్యూడ్లో ఫస్ట్ 10 క్వశ్చన్స్, అలాగే సైకోమెట్రిక్ సంబంధించిన 10 క్వశ్చన్స్, ఈ 2 టాపిక్స్ మీద వీడియోస్ అయితే చేశాను, క్వశ్చన్స్ ఎలా ఇచ్చాడు అన్నది. స్కిల్ టెస్ట్లో మొన్న జరిగిన స్కిల్ టెస్ట్లో ఇవే క్వశ్చన్స్ ఇచ్చారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్, అలాగే కమ్యూనికేషన్ సంబంధించిన క్వశ్చన్స్ ఎలా ఇచ్చాడు అన్నది కూడా చెప్తాను. మెయిల్ రాని వాళ్ళు అయితే కంగారు పడొద్దండి, కంపల్సరీ నెక్స్ట్ లిస్ట్ వచ్చే ముందు మీకు మెయిల్ అయితే వస్తుంది అనమాట. సో ఇంకా ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోలేదో ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. మర్చిపోద్దు, వెళ్ళే ముందు తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్లనే ఇన్ఫర్మేషన్ కొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. See, bye bye.